Vikarabad municipality నుంచి 28వ వార్డు నుంచి మేమిద్దరం కూడా బీసీ రిజర్వేషన్ వచ్చినందుకు నిలబడడం జరిగింది. మన మిత్రులు అందరూ కూడా, కాలనీవాసులు, వార్డు మెంబర్స్ అందరూ కూడా ఒక్క అవకాశం మాకు ఇవ్వాల్సిందిగా కోరుకుంటున్నాము. ఇప్పటి వరకు బీసీలకు అవకాశం రాలేదు. ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఒక అవకాశం మాకు ఇవ్వవలసిందిగా అందరికి కూడా మీ ఓటుని వినియోగం చేసుకొని మన ధర్మం వైపు పోరాడటానికి నిలబడ్డ పార్టీకి వేయవలసిందిగా కోరుతున్నాను. మనకు ఎంపీ కూడా మన విశ్వేశ్వర రెడ్డిని గెలిపించుకున్నాం కాబట్టి ఏమైనా మనకు అభివృద్ధి చేసుకోవడానికి ఏమేమి కావాలనుకుంటే మనం ఫైట్ చేసి తేవడానికి మాట్లాడే కెపాసిటీ ఉన్న, కేపబుల్ ఉన్న క్యాండిడేట్ని ఎన్నుకోవాలి. ఇక్కడ మున్సిపాలిటీలో అయితే మాట్లాడాల్సింది కౌన్సిలరే కదా. తర్వాత అది ఏమున్నా కూడా పైకి అప్లికేషన్ పైకి పోయి అవి అనేటివి ముందుకు వస్తాయి అన్నమాట, మనకు వచ్చే ఫండ్స్ ఏవైనా ఉంటే. ఇంకొకటి ఏంటంటే మేము
నాలుగు టర్మ్స్ నుంచి
4 టర్మ్స్ నుంచి మన పార్టీ నుంచి ఏ అభ్యర్థి నిలబడ్డా మేము ఖచ్చితంగా సపోర్ట్ చేసినాము, 100% చేసినాము. చాలా కొద్ది తేడాతో ఓడిపోవడం జరిగింది. ఈసారి మాత్రం ఆ అవకాశం ఇవ్వద్దు. ప్రజలు మేలుకోవాలి, ధర్మం వైపు నిలబడాలి, ధర్మాన్ని కాపాడుకోవాలి. అందరూ కూడా vote for BJP, vote for Modi.
ప్రజల తిరుగుతున్నారు కదా.
ప్రజల స్పందన అంటే చాలా పాజిటివ్ ఉంది. అసలు ఆ స్పందన చూసి ఈ అవకాశం లాస్ట్ టర్మే ఇంకా బాగా వచ్చి ఉంటే బాగుండు అనిపిస్తుంది. చాలా మంచిగా ఉంది ప్రజల స్పందన. అందరూ అంటే మాకు కావాల్సిన కొన్ని వాళ్ళకి కావాల్సిన నీడ్స్ ఏం కావాలి వాళ్ళకు అనేవి కూడా చెప్తున్నారు. ఇంకా ఇంతకు ముందున్న వాళ్ళు ఏం చేసిర్రు, ఇంకా వాళ్ళకి ఏం అవసరాలు ఉన్నాయి.
మీరు గెలిచినాక మొట్టమొదటి పని చేసేది ఏ పని?
మొట్టమొదటి పని అంటే ఆ వార్డు మెంబర్స్ అవసరాలను బట్టి కదా మనం ఎక్కడ ఏది అవసరం ఉంది అనిపిస్తే ఫస్ట్ ప్రిఫరెన్స్ దానికే ఇస్తాం కదా.
అన్నీ రాసుకుంటున్నాం మనం.
అవును. అంటే మీ దృష్టికి ఏమన్నా వచ్చినాయా ఇప్పటివరకు?
ఆబ్వియస్లీ అదే జరుగుతుంది. దృష్టికి అంటే ఇక్కడ మనకు కమిటీ హాల్ అడిగారు, కొంత పార్కు కానీ కమిటీ హాల్ అడిగారు, ఒక దగ్గర పార్క్ అడిగారు, ఇంకొక దగ్గర కొంచెం రోడ్స్ మొత్తం బాగాలేవు, డిస్టర్బ్డ్గా ఉన్నాయి, కొంచెం అవి కొంచెం సరి చేస్తే బాగుండు అనేసి అన్నారు.
కొందరు కమిటీ హాల్ కావాలంటున్నారు, కొందరేమో పార్క్ కావాలంటున్నారు.
కొన్నిటి దగ్గర మనకు డ్రైనేజ్ ఏదైతే చెత్త అయితే ఉంటుందో అది అస్సలు తీయరు.
హ్మ్.
మేము ఎన్నిసార్లు కంప్లైంట్ చేసినా మా కంప్లైంట్ వాళ్ళు తొందరగా రెస్పాండ్ కాలేరు.
ఓకే.
కొన్ని ఆ వార్డులో ఉన్న కొంతమందికి రెస్పాండ్ అయ్యారు, కొంతమందికి రెస్పాండ్ కాలేరు. కాబట్టి వాళ్ళు కొంచెం గతంలో ఉన్న
గతంలో ఉన్న కౌన్సిలర్ కొంచెం ఇబ్బంది
హ్మ్.
కొంచెం మైనస్ చెప్పారు.
అయింది.
రేపు మన వల్ల కూడా కొన్ని జరగవచ్చు. ఏదైనా కూడా అవకాశం ఇస్తేనే కదా మన వంతు ప్రయత్నం మనం చేస్తాము, ఏందో ప్రూవ్ చేసుకుందామని ఒక్క అడుగు ముందుకేసాము.
హుహు.
అందరూ ఓటర్స్ కూడా ఆ అడుగుని ముందుకు తీసుకోవాల్సిందిగా మరీ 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 విజ్ఞప్తి చేసుకుంటున్నాను. Thank you very much.